ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ సీఎం పీఠం ఎక్కబోతున్నారని అనేక వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే తరుణంలో జగన్ కూడా 151కి పైగా అసెంబ్లీ సీట్లు సాధిస్తామని, 22 పార్లమెంటు స్థానాల్లో విజయం సాధిస్తామని బాహటంగానే చెప్పేశారు. జగన్ కాన్ఫిడెన్స్ చూస్తే మాత్రం ఆయన తప్పక విజయం సాధించే అంశాలు కనిపిస్తున్నాయి. జగన్ ఒక ప్లాన్ ప్రకారం 2024 ఎన్నికల బరిలో దూకారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి వస్తున్నా కానీ జగన్ మాత్రం ఒంటరిగానే ఓట్లు కొల్లగొట్టారని చెప్పొచ్చు. అలాంటి జగన్ కి ఈ 10 అంశాలు తప్పక కలిసి వస్తాయని ఎంతో మంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, రెడ్డి ఓట్లు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, రెడ్డి ఓట్ల విషయానికి వస్తే ఇవి పూర్తి స్థాయిలో వైసీపీకే పడే అవకాశం ఉంది. దీనివల్ల వైసీపీకి మెజారిటీ పెరిగే అవకాశం ఉంటుంది. కాపు ఓట్లు. 2014లో కాపు ఓట్లు ఎన్డీఏ కూటమికి పడ్డాయి. కానీ 2019లో ఎక్కువ కాపు ఓట్లు వైసీపీ వైపు మగ్గాయి. 2024లో పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటే కాపు యూత్లో ఉంటుంది తప్ప మిగతా వారి ఓట్లు జగన్ వైపే ఉన్నట్టు తెలుస్తోంది. చాలా సర్వేలు కూటమికి పడతాయని చెప్పాయి. కాపుల ఓట్లు వారికి అనుకున్నంత పడలేదని జగన్ నమ్మకం. కూటమి సమస్యలు. బీజేపీ, టీడీపీ, జనసేన కలవటం బాగానే ఉంది. కానీ ఓట్లు రాబట్టే విషయంలో ముగ్గురి మధ్య సఖ్యత కుదరలేదని చెప్పొచ్చు. సీట్ల పంపకాల్లో వచ్చిన విభేదాలు ఓట్ల తగ్గింపుకు కారణం కావచ్చు. దీనివల్ల వైసీపీ వ్యతిరేక ఓటు చీలిపోవటం ప్లస్ గా మారటం జరిగిందని జగన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. షర్మిల వచ్చాక ఏపీ కాంగ్రెస్ లో కొంత ఉత్సాహం వచ్చింది. ఇది పెద్ద ఎఫెక్ట్ కాదు, కానీ కొన్ని పోటీ ఉండే నియోజకవర్గాల్లో షర్మిల కారణం కావచ్చు. సంక్షేమ పథకాలు. జగన్ తీసుకువచ్చిన పథకాలను మించి చంద్రబాబు పథకాలు ప్రవేశపెట్టారు. ఆయన పథకాలపై ప్రజల్లో అంత విశ్వసనీయత కలిగినట్లు కనిపించడం లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది కూటమికి ఎంతో ఉపయోగపడుతుందని వారు భావించారు. ఈ యాక్ట్ అమలుకు అసెంబ్లీలో టీడీపీ మద్దతు ఇచ్చింది. దీన్ని వైసీపీ మరో రకంగా ప్రచారం చేసింది. చంద్రబాబు వస్తే ప్రభుత్వం అందించిన భూమి పట్టాలు రద్దవుతాయని జనాల్లో భయాన్ని సృష్టించింది. వాలంటీర్లు. 50 మందికి ఒక వాలంటీర్ను వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. కాబట్టి వారు ఎన్నో ఓట్లను ప్రభావితం చేసి ఉంటారు. ఓటు పెరుగుదల. ఓట్లు పెరగటం అనేది రెండు పార్టీలు మాకు ప్లస్ అంటే మాకు ప్లస్ అని చెబుతున్నాయి. కానీ ఓటింగ్ శాతం పెరిగింది ఇరు పార్టీలు డబ్బులు పంచడం వల్లని కొంతమంది అంటున్నారు. ఓటింగ్ పెరిగింది, ఓటింగ్లో మహిళలు ఎక్కువ పాల్గొన్నారు. కాబట్టి వైసీపీకి కాస్త ఫేవర్గా ఉండే అవకాశం ఉంది. రూరల్ ఓట్లు. రూరల్ ప్రజల్లో ఎంతో కొంత మైనస్ ఉన్నా కానీ వారు అందించిన సంక్షేమ పథకాలు ప్రతి పేదవానికి అందాయి. దీనివల్ల వైసీపీకి ఫేవర్గా మారే అవకాశం ఉంది. కొత్త ఓటర్లు. ఈ ఎన్నికలు దాదాపు 5 లక్షల కొత్త ఓటర్లు పెరిగారు. ఇక ఈ కొత్త ఓటర్లలో కూడా చాలా మంది యూత్ ఉండటం వల్ల వారు ఇప్పటికే జగన్ నుండి ఎన్నో కొన్ని పథకాలు పొంది ఉంటారు. అలా కొత్త ఓటర్లు వైసీపీ పార్టీకి మద్దతు తెలిపారని తెలుస్తోంది.